Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రియమైన వార్లారా? దేవుని వాక్యంలోకి అనగా హెబ్రోన్ క్యాలెండర్లోనికి వెళ్ళే ముందుగా ఒక హెచ్చరిక మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. రెండు యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనము చెప్పుదురు, మీ ముసలి వాళ్ళు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. ప్రియమైన వాళ్ళరా, దేవుని ఆత్మతో నింపబడ్డం ఎంత సంతోషదాయకం. ఈ ప్రవచన నెరవేర్పు మనం అపోస్తుల కార్యంలో చూస్తాం. అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయంలో చూస్తాం. చాలా చక్కగా, చాలా అద్భుతంగా. అంటే దీని అర్థం ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి దేవుని ఆత్మ చేత నింపబడాలి. సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. వారు పిల్లలని లేదు, పెద్దలని లేదు, యవనులని లేదు, ముసలి వాళ్ళని లేదు. అంటే ప్రతి వారి మీద దేవుని ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మతో పాటు వారు రక్షించబడాలి అంటే దేవుని ఆత్మ ఉంటే కదండి మనం ప్రార్థన చేయగలిగేది. ముప్పై రెండవ వచనం కింది భాగంలో రాబోయే కాలంలో తప్పించబడాలి అంటే ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయవారందరూ రక్షింపబడదురు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మ కలిగి వారు ప్రార్థనాపరులై దేవుని సన్నిధిలో మెలకువ కలిగి ఉంటేనే తప్ప ఆయన రాజ్యంలో చేరడానికి వీల్లేదు. ఆయనతో కలిసి ఉండటానికి ఏమాత్రం కూడా మరి జాగ్రత్త అండి. దేవుని ఆత్మను దుఃఖపెట్టద్దు, దేవుని ఆత్మను శోధించవద్దు, దేవుని ఆత్మ లేకుండా జీవించవద్దు. దురాత్మతో నువ్వు జీవించి సౌలు వలె ఎంతోమంది భక్తులు వారు దురాత్మతో నింపబడిన వారి హననీయ సప్పీరా ఎంతోమంది తమ జీవితాలు పాడు చేసుకున్నారు. జాగ్రత్త. దేవుని ఆత్మ కలిగి దేవుని ఆత్మ కుమ్మరింపులో కుమ్మరింపు నీ మీద ఉండుట ద్వారా నువ్వు రక్షించబడతావు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్ యోవేలు గ్రంథం మూడో అధ్యాయం మూడవ అధ్యాయము పదవచనాన్ని నేను చదువుతున్నాను. మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటుకత్తులు చెడగొట్టి ఈటలు చేయుడి, బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. అంటే ఇక్కడ యుద్ధానికి సిద్ధమవుతా ఉన్నారు.
అంటే దేవునికి వ్యతిరేకంగా జీవించే వాటి మీద మనం యుద్ధం చేయాలి. నాశనకరమైన హే వస్తువు పరిశుద్ధ స్థలంలోనికి వస్తూ ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? మౌనంగా ఉండాలా? మౌనంగా ఉండటానికి లేదు. అపరిశుద్ధత, పాపము, భయంకరమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా మానవుణ్ణి ఆవరిస్తున్నాయి. ఆత్మతో నింపబడవలసిన మానవుడు దురాత్మతో నింపబడుతూ విచ్చలవిడి క్రియలు చేస్తూ ఉన్నాడు. మరి ఏం చేయాలి? మనం యుద్ధం చేయకపోతే కుదరదు. అంటే ఒకరినొకరు చంపేయాలని కాదు, పాపాన్ని చంపకపోతే, పాపక్రియలను చంపకపోతే, అహంకారమును తొలగించకపోతే, అంటే వీటి యొక్క భావం ఏంటి అంటే మిత్రులారా, వీటి భావం మనం అర్థం చేసుకోవాలి. నిజంగా బైబిల్ గ్రంథంలో చాలా అలంకార రూపకంగా రాయబడ్డాయి. అంటే ఎందుకు యుద్ధము, ఎందుకు దేవుడు ఇలా అన్ని ఆయుధాలు సిద్ధం చేసుకోవాలి అంటున్నాడు అంటే, ఆయనకు రావాల్సిన ఘనత రావట్లేదు, ఆయనకు రావాల్సిన ఘనత రావట్లేదు. అందుకే జనులకు దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. ఏ విషయంలో దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు? తొమ్మిదో యెషయా గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. అల్పులు అనగా అనగదొక్కబడుదురు, గనులు తగ్గింపబడుదురు, కాబట్టి వారిని క్షమింపకము. కింద మీరు పదకొండవ వచనం చదివితే, నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వము అణగద్రొక్కబడును, ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. అర్థమైందా నేను చెప్పేది? అంటే మిత్రులారా, ఈరోజు అహంకారము గర్వము ఎక్కువ అవుతున్న దినాలు ఇవి. ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. దేవుని వదిలిపెట్టి ఇష్టానుసారమైన జీవితం జీవించేవారు లేకపోలేదు. మనమైతే మిత్రులారా, దేవుడు చెప్తున్నాడు, ప్రియమైన వాళ్ళ, మనము దేవుని సన్నిధిలో యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము. అనగా యేసులో మనం నడుచుకోవాలి. అప్పుడే మన జీవితాలకు ఎంతో, ఒకవేళ నీ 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 ఇల్లు బంగారుతో నిండి ఉండొచ్చు, అర్థమైందా మిత్రులారా? నీ ఇల్లు రథములతో నిండి ఉండవచ్చు, నీ దేశం విగ్రహాలతో నిండి ఉండవచ్చు. ఏది నిండినా అవి నిన్ను కాపాడలేవు, నిన్ను రక్షించలేవు, నిన్ను ఉద్ధరించలేవు. కాబట్టి నువ్వు దేవుని ఆత్మతో నిండి ఉండాలి, దేవుని ఆత్మతో నింపబడి ఉండాలి. అంతేగాని బంగారు వెండి ఇవి కాదండి.
అర్థమవుతుంది నేను చెప్పేది? మితిలేని ఆత్మ ఉంది. ఆ మితిలేని ఆత్మతో నువ్వు నింపబడినప్పుడే నువ్వు కనికరించబడతావు. నీ నీ గర్వము అహంకారం అంతా అణగదొక్కబడే దినం ఒకటి ఉంది. ఎవరైనా పర్లేదు, అణగదొక్కబడే దినం ఒకటి ఉంది. ఆ దినాన దేవుడు మాత్రమే మహిమ పొందుతాడు. అంటే మనుషులు మహిమ పొందుతున్నారు. అదే యెషయా గ్రంథం రెండవ అధ్యాయము పది పదిహేడవ వచనం, అప్పుడు నరుల అహంకారము అణగద్రొక్కబడును, మనుషుల గర్వము తగ్గింపబడును, ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. అర్థమైందా? ఆ దినమున. ఇట్లా బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు మీరు చూడవచ్చు. దేవుడు అణగదొక్కగలడు, అణగొట్టగలడు. అందుకే తన ప్రజలు ఇప్పుడు ఎలా తయారు కావాలంటున్నాడంటే, బలహీను నేను బలార్జున్ని, క్షమించండి, బలహీను నేను బలార్జున్ని అనుకోవాలట. నేను బలహీను, ఎందుకంటే దేవుడు నిన్ను బలపరుస్తాడు. సపోజు దావీదు గొలియాతు, దావీదు ఏమన్నా బలార్జుడా? అతను చాలా బలార్జుడు. బలార్జుని అనుకోవాలట. దేవుని నామమున వెళ్తున్న నీవు ఎంతో శక్తివంతుడు, దేవుడు నీకు ఎంతో శక్తినిస్తాడు. అది మామూలు శక్తిగా దేవుని ఆత్మతో నింపబడితే అపోస్తల కార్యములు మొదటి అధ్యాయంలో నీకు వచ్చే శక్తి అది మామూలు శక్తి కాదు. ఓ మిత్రులారా, ఒక పిలుపు నీకు ఇస్తున్నాను. ఒక దైవ సేవకుడిగా దేవుని ఆత్మతో నింపబడిన నీకున్న శక్తి, నీకు దేవుడిచ్చే శక్తి అమోఘం. రండి, అపోస్తల కార్యం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశమందు బూదిగంతముల వరకు నాకు సాక్షులైన వారితో. కాబట్టి ఎప్పుడైతే దేవుని ఆత్మశక్తి వారిలోకి వచ్చిందో అనేక ప్రాంతాలకు వెళ్ళారు, దేవుని వాక్యాన్ని చెప్పగలిగారు, ధైర్యముతో బోధించగలిగారు. మా దేవుడు శక్తి గలవాడు అని అపోస్తల కార్యములు మూడో అధ్యాయంలో వారు తెలియపరిచారు. మా దగ్గర వెండి బంగారం లేవు, వాటితో మేము నింపబడలేదు, మేము దేవుని ఆత్మతో, దేవుని నామముతో, దేవుని శక్తితో నింపబడ్డాం. దానితోనే అంటే వారిలో దేవుని శక్తి ఉంది, మిగతా వాటితో నింపబడలేదు వాళ్ళు. మిత్రమా, అర్థమైందా? ఎప్పుడైతే దేవుని ఆత్మశక్తి వారి మీదకి వచ్చిందో అపోస్తల కార్యంలో రెండవ అధ్యాయము నాలుగవ వచనం, అందరూ పరిశుద్ధాత్మతో నిండివారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది. వాక్శక్తి వస్తుంది నీకు. నీకు నీకు ఏ శక్తి కావాలన్నా, అర్థమైందా? నీకు దేవుడు శక్తినిస్తాడు. ఇలా ఎన్నెన్ని చెప్పగలను నేను. కాబట్టి అహంకారుల అహంకారము దేవుడు అణగదొక్కే దినం ఒకటి రాబోతుంది. ఏ పేతురైతే ఆయన నామములో ఆ కుంటివాణ్ణి పుట్టుకతో ప్రియమైన వాళ్ళరా కుంటివాణ్ణి నడిపించాడు, అదే పేతురు అదే పేతురు దేవుని ఆత్మను మోసపరుస్తున్నానని సప్పీరాలను ఏం చేశాడు? ఒక్క తన వాక్కుతో తన వాక్కుతో చూడండి ఎంత శక్తో, వారి మాటల్లో ఎంత శక్తి ఉంది, అపోస్తుల మాటల్లో ఎంత శక్తి ఉంది, దేవుని దాసుల మాటల్లో ఎంత శక్తి ఉంది. మీకు అర్థమవుతుందా? అపోస్తుల కార్యంలో ఐదవ అధ్యాయం. దేవుని ఆత్మను మోసపరుస్తూ ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి ఓ భక్తుడా, నువ్వెవడైనా పర్లేదు, తస్మత్ జాగ్రత్త. నీ హృదయాన్ని సాతానుకు ఇచ్చి, నీ హృదయంలో సాతానుకు చోటిచ్చి సాతాను నిన్ను ప్రేరేపిస్తుంటే మోసపోవద్దు. ఎన్నిసార్లు దేవుడు మాట్లాడుతున్నా, దాసులు మాట్లాడుతున్నా వెనుకంజ వేయొద్దు. రండి, అపోస్తుల కార్యం ఐదో అధ్యాయము ఐదో వచనం. అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణం విడువగా వినిన వారికి అందరికీ మిగుల భయము కలిగెను. మిత్రులారా, తన భార్య కూడా ఏమో ఇంతకే అమ్మారా, అబద్ధం ఆడుతుంది దేవుని ఆత్మతోనే. ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరు ఎందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటి పాతి పెట్టబడిన వారి పాదములు వాకిటనే ఉన్నవి, వారు నిన్ను మోసుకుని పోదురని ఆమెతో చెప్పి వెంటనే ఆమె అతని పాదములతో పడి ప్రాణం. ఎంత చూడండి, నువ్వు కూడా చనిపోతావు అంటే ఎందుకు చెప్తున్నానంటే తస్మత్ జాగ్రత్త. బలహీనులైన వారికి బలాన్ని ఇచ్చి పాపాన్ని ఖండించే ప్రయత్నం చేస్తున్నాడు, అనేకుల్ని సిద్ధపరుస్తున్నాడు. ఒకవేళ ఈరోజు నువ్వు బాధపడుతున్నావేమో, ఒక చిన్న ఆదరణ మాట నీ చెప్తాను. మూడో అధ్యాయము మూడో అధ్యాయం, యెరూషలేముని ఎవరు ఏం చేయలేరు. ఈరోజు యెరూషలేము మీదకి ఎన్నో యుద్ధాలు వస్తున్నాయి. కాబట్టి దేవుని ప్రజల మీదకి ఎన్ని వచ్చినా అవి తాత్కాలికమే. మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో యోవేలు గ్రంథం, ఆ దినమందు పర్వతం నుండి కొత్త ద్రాక్షరసం పారును, కొండ నుండి పాలు ప్రవహించును, యూదా నదులన్నింటినీ నీళ్లు పారును, నీటి ఊట యెహోవా మందిరంలో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. అర్థమైందా? దేవుడు నిన్ను తడుపుతాడు, దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నీలో నుండి కావలసినవన్నీ కూడా ప్రవహింపచేస్తాడు. ఎందుకంటే ఇరవై ఒకటో వచనంలో నేను చదువుతున్నాను, అయితే యూదా దేశంలో నివాసులు నిత్యముందురు నిత్యముందురు తరతరములకు యెరూషలేము నివాసముగా ఉండును, యెహోవా సీయోనులో నివాసిగా నివ వసించును. కాబట్టి దేవుడు తరతరములకు నివాస స్థలముగా చేసుకున్నాడు. మిత్రులారా, అర్థమైందా? కాబట్టి బలం తెచ్చుకోండి. కాబట్టి ఆయుధాలు సిద్ధం చేసుకో. మన యుద్ధోపకరణములు భౌతిక సంబంధమైనవి కావు. యుద్ధం చేద్దాం, అహంకారాన్ని గర్వాన్ని అణిచివేద్దాం, దేవుని రాజ్యాన్ని స్థాపిద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. ఇంకా మీకు అనేక విషయాలు తెలియాలంటే మిత్రులారా, ఈ యూట్యూబ్ ఛానల్ను ఫాలో అవుతుండండి. దైవజనులు చాలా చక్కగా వాక్యం అందిస్తున్నారు. కాబట్టి చక్కగా వాక్యాన్ని వింటూ రండి. మీకు సేవకుడు ఎవరు లేకపోతే మీరు ఫోన్, ఒకవేళ ఎవరు లేరు బ్రదర్, మేము చాలా సమస్యల్లో ఉన్నాం అనుకుంటే మా నెంబర్ తీసుకోండి, మిత్రులారా, మాకు మీరు ఫోన్ చేయొచ్చు, ప్రార్థన చేయించుకోవచ్చు. మీరు మాకు చేయవలసిన phone number nine double five zero eight one nine four zero seven. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు కూడా మీరు చూపిన కృపకై స్తుతిస్తూ మా ప్రియుల కుటుంబాలని దీవించండి, సహాయం చేయండి. ఈ విధంగా అనేక మంది కూడా బలహీనులుగా ఉంటున్నారు, బలపరచండి నాయన. అహంకారము, గర్వం తగ్గించండి ప్రభు. అది ఏటి మీద నువ్వు యుద్ధం చేయాలనుకుంటున్నావో మేము కూడా నాయన ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొని శక్తి గలవారమై నీ ఎదుట ముందుకు రావడానికి సహాయం చేయండి నాయన. నాయన పేతురు మా వంటి మనుషుడే, యోహాను మా వంటి మనుషుడే. నీ ఆత్మశక్తితో నింపి వాక్శక్తిని ఇచ్చిన నాయన నాయన అన్ని రకాల శక్తిని మీరు వారికి ఇస్తూ వచ్చారు నాయన. శాసించగల శక్తిని మీరు ఇచ్చారు. అందుబట్టి స్తుతిస్తూ అలాంటి ఆత్మశక్తితో మా అందరిని నింపమని మా ప్రియుల కుటుంబాలు కూడా దీవించండి. చెల్లి రూతు కుటుంబాన్ని దీవించండి. నా గురించి ప్రార్థన చేయమని కోరుతూ వచ్చింది. ఈ విధంగా చెల్లి శారా కుటుంబాన్ని, నాయన సైమన్ పీటర్న కుటుంబాన్ని ఆదరించండి. నాయన నీరజక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం, దాసులను కనికరించండి. అన్న మా ప్రభు జ్ఞాపం జోసఫ్ అన్న మాచర్ల అన్న కుటుంబాన్ని కూడా ఆదరించండి, సహాయం చేయండి. సత్యనారాయణ అంకుల్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం, కనికరించండి నాయన, సహాయం చేయండి. జానన్న కుటుంబాన్ని కూడా ఆదరించండి, మీరే స్వస్థపరచని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచున్న సంగీత కుటుంబాన్ని ఆదరించండి, వాని యొక్క కుటుంబాన్ని బలపరచండి. నాయన అశోక్ అన్న కుటుంబంలో జ్వరాలు తగ్గించండి, పరిపూర్ణ ఆదరణ క్షేమం దయచేయండి. ఇంకెవరైతే సమస్యలు అయితే ఉంటున్నారో వారందరినీ ఆదరించి బలపరచమని ప్రార్థన చేస్తూ నువ్వు ఇచ్చిన ఈ కృప అంతటి బట్టి స్తుతిస్తూ ఇంకెవరైతే అనారోగ్యంతో ఉంటున్నారో, ఈ వాక్యం వింటున్నారో వారి అవసరాలు అక్కలు తీర్చండి నాయన, మీరే బలపరచండి, ఆత్మశక్తితో నింపి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.